మన ప్రపంచంలో చాలా వరకు దేవాలయాలు భూమి మీదే కనిపిస్తాయి. కానీ ఒకటి ఉంది, అది భూమిలోని 35 అడుగుల లోతులో నిర్మించారు. ఇది కేవలం ఆలయం కాదు, ఒక రహస్యమైన అకౌస్టిక్ ఛాంబర్. దీన్ని సౌండ్ టెక్నాలజీ టెంపుల్ అని కూడా అంటారు. అకౌస్టిక్ ఛాంబర్ అంటే ఇది చాలా స్పెషల్ రూమ్. శబ్దం ఎలా ట్రావెల్ చేస్తుంది, ఎలా రిఫ్లెక్ట్ అవుతుంది, ఎలా అబ్జర్వ్ అవుతుంది అన్నది అర్థం చేసుకోవడానికి డిజైన్ చేసింది. ఇలాంటి అకౌస్టిక్ ఛాంబర్స్ మోడర్న్ సౌండ్ ల్యాబ్స్లో కూడా ఉంటాయి. కానీ థౌజండ్స్ ఆఫ్ ఇయర్స్ ముందు ఈ టెంపుల్లో దాన్ని ఎలా పర్ఫెక్ట్గా డిజైన్ చేశారన్నదే అసలైన మిస్టరీ. ఇది మాల్టా అనే చిన్న దేశంలో ఉంది. ఈ టెంపుల్ పేరు హైపోగియం ఆఫ్ హాల్ సఫ్లీని. ఇది 5000 సంవత్సరాల క్రితం నిర్మించబడిందని భావిస్తున్నారు. అంటే పిరమిడ్స్ కంటే కూడా పాతది. ఇక్కడ ఉన్న architecture, sound system, mysterious tunnels ఇవన్నీ కలిపి ఈ ఆలయాన్ని ప్రపంచంలోనే అత్యంత విచిత్రమైన దేవాలయాల్లోని ఒకటిగా చూపిస్తున్నాయి. ఈ అండర్ గ్రౌండ్ టెంపుల్ని ఎలా కనుగొన్నారో మీకు తెలుసా? 1902లోని మాల్టాలో ఒక కన్స్ట్రక్షన్ సైట్లో పనులు జరుగుతున్నాయి. ఒక వర్కర్ యాక్సిడెంటల్గా ఈ ప్రాచీన రహస్య తలుపును చూశాడు. అదే ఈ టెంపుల్కి దారితీసింది. ఈ హైపోజియం టెంపుల్ని సాధారణంగా కట్టలేదు. ఒక పెద్ద రాయిని తొలిచి లోపల గదులు, మెట్లు, పునాది అన్నీ తయారు చేశారు. టూల్స్ లేని కాలంలో ఇది ఎలా సాధ్యమైందో ఇప్పటికీ ఒక రహస్యమే. ఈ టెంపుల్ మొత్తాన్ని 3 ఫ్లోర్స్గా డివైడ్ చేశారు. అప్పర్ లెవెల్ అంటే ఇది పబ్లిక్ ఏరియా, రిచువల్స్ జరిపే చోటు. మిడిల్ లెవెల్, ఇక్కడ చాలా ఛాంబర్స్ ఉంటాయి. ఈ ఛాంబర్స్లోని ఆల్కోవ్స్ అనే చిన్న గుహలు లాంటివి ఉంటాయి. ఆల్కోవ్స్ అంటే వాల్స్లోని చిన్న చిన్న రేసెస్గా కానీ చిన్న ఓపెనింగ్స్గా కానీ చెక్కడం. ఇక చివరిగా లోవర్ లెవెల్, ఇక్కడ ఎవరికీ యాక్సెస్ లేదు. ఎందుకంటే ఇక్కడ భయానకమైన సైలెన్స్ ఉంటుంది. ఎలా అంటే అక్కడ గాలి కూడా ఊపిరి పీల్చుకుంటుందా అనిపిస్తుంది. చుట్టూ ఉన్న ఈ గదులు, టనల్స్ ఒక అతిరథ రహస్యం దాగుంది అనిపించేలా ఉంటాయి. ఈ హైపోగియంలోని మోస్ట్ షాకింగ్ మిస్టరీ ఉంది. అదే ఒక స్పెషల్ ఛాంబర్. దీనిని ఒరాకిల్ రూమ్ అంటారు. ఇక్కడ లో ఫ్రీక్వెన్సీలో మాట్లాడితే అది యాంప్లిఫైడ్ అయ్యి టెంపుల్ మొత్తంలో ఎక్కువ అవుతుంది. అలా ఈ ఒరాకిల్ రూమ్లోని 110 Hz frequency ఉంటుంది. 110 Hz frequency అంటే సింపుల్గా ఒక శబ్దం ప్రతి సెకండ్కి 110 సార్లు వైబ్రేట్ అవుతుంది. ఇది చాలా లో ఫ్రీక్వెన్సీ సౌండ్. లో ఫ్రీక్వెన్సీస్ మన బ్రెయిన్ని కామ్ చేయగలవు. అయితే హైపోగియంలో ఉన్న ఈ సీక్రెట్ ఛాంబర్లో విన్న శబ్దం 110 Hzగా ఉన్నప్పుడు మన బ్రెయిన్లోని ఆల్ఫా తీటా వేవ్ యాక్టివిటీ పెరుగుతుంది. దీని వలన మనం ట్రాన్స్ స్టేట్ లేదా ఆల్టర్డ్ కాన్షియస్లోకి వెళ్తాము. ఈ స్టేజ్లో మనకి టైం స్లోగా అవుతుంది, బాడీ లైట్ వెయిట్గా ఫీల్ అవుతాం. ఎక్స్పర్ట్స్ చాలామంది హైపోగియం స్ట్రక్చర్ని స్టడీ చేసినా ఇది నిజంగానే ఒక టెంపుల్నా లేక ఇనిషియేషన్ ఛాంబర్సా లేదా సీక్రెట్ బరియల్ సిస్టమా అనేది ఇంకా క్లియర్గా తెలియట్లేదు. ఇనిషియేషన్ ఛాంబర్స్ అంటే కొన్ని ఏన్షియంట్ కల్చర్స్లోని కొత్త వాళ్ళను సీక్రెట్ సొసైటీలోకి తీసుకునే టైంలో లేదా స్పిరిచువల్ అవేకనింగ్ కోసం వాళ్ళకి ఒక స్పెషల్ రిచువల్ చేస్తారు. ఆ సెరమోనీస్ని జరిపే చోట్లను ఇనిషియేషన్ ఛాంబర్స్ అంటారు. ఇవి టెంపుల్స్లో కానీ అండర్ గ్రౌండ్లో కానీ ఉంటాయి. ఈ ఇనిషియేషన్ ఛాంబర్స్ చాలా మిస్టరీస్ని కలిగి ఉంటాయి.
దీనిలోని మరో షాకింగ్ పార్ట్ ఏంటి అంటే, ప్రస్తుతం దీన్ని ప్రతిరోజు కేవలం 10 నుంచి 15 మంది మాత్రమే చూడడానికి పర్మిషన్ ఇస్తారు. ఇంత ఎక్స్ట్రీమ్ ప్రొటెక్షన్ ఎందుకు అనుకుంటున్నారా? ఇక్కడ ఉన్న low frequency hums, radiation patterns, biofeedback changes వలన ఇది జనరల్ పీపుల్కి ఎఫెక్ట్ చేయొచ్చు అనేది ఒక థీరీ ఉంది. కొంతమంది రీసెర్చర్స్ ఈ హైపోగియం అనేది ఒక ఏన్షియంట్ టెంపుల్ మాత్రమే కాదు, ఆల్టర్డ్ కాన్షియస్నెస్కి తీసుకువెళ్లే మార్గమని, కొంతమంది దీనిని లాస్ట్ ఏన్షియంట్ టెక్నాలజీకి కనెక్ట్ చేస్తుంది అని అంటారు. ఇంతవరకు మీరు విన్న ఈ హైపోగియం ఆఫ్ హాల్ సఫ్లిని ఒక అండర్ గ్రౌండ్ సౌండ్ టెంపుల్. దీనిలోని మానవ చరిత్రకు మించిన మిస్టరీ దాగి ఉంది. ఇది మనకు ఏన్షియంట్ సివిలైజేషన్స్ గురించి చాలా వరకు తెలియదు అని గుర్తు చేస్తుంది. ఇలాంటివి మన పాతకాలంలోని ట్రూ సైన్స్ని రిఫ్లెక్ట్ చేస్తున్నాయా, లేక సూపర్ న్యాచురల్ డైమెన్షన్స్కి దారి చూపిస్తున్నాయా? మీ ఒపీనియన్ని కమెంట్ చేయండి. ఇంకా ఇలాంటి రేర్ మిస్టరీస్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.